నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలోని స్థానిక బంగ్లా సెంటర్ వద్ద వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన స్థానిక నాయకులతో కలిసి దివంగత నేత వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మేకపాటి మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైసీపీ 13 వసంతాలు పూర్తి చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. మేనిఫెస్టో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఉదయగిరి కోటపై వైసీపీ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న సిద్ధం మహాసభ జరిగింది. సిద్ధం మహాసభకి సుమారుగా 15 లక్షల మంది జనాలు వచ్చారు. 15 లక్షల మందిని ఒక చోట చూడటం అనేది బహుశా ప్రపంచంలోనే ఎక్కడా ఉండకపోవచ్చు. ఈ విధమైన ఇది వింతలాగా ఉంది. 15 లక్షల మంది జనాలు ఒక చోటికి రావటం అంటే అది మామూలుగా జరిగే పని మాత్రం కాదు. అయితే ఒకటి మాత్రం గ్యారెంటీ, అది బలవంతంగా తీసుకుపోతే వచ్చేవాళ్ళు కాదు. ఇంత 15 లక్షల మంది వాళ్ళకై వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే రాగలరు. ఖచ్చితంగా ఆయన మీద ఉండే ప్రేమని మొన్న అందరూ తెలియపరిచారు. మీ మీ వెనక మేమంతా ఉన్నాం కాబట్టి మీరు దేన్ని గురించి కూడా ఆలోచించబడలేదు అని ఆయనకు కూడా తెలియపరిచారు. ఆయన కూడా అదే విధంగా చెప్పడం జరిగింది కూడా. రేపు మళ్ళా మేనిఫెస్టో రాబోతుంది. ఆ మేనిఫెస్టోలో అది కూడా ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలోనే ఆయన చెప్పడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టో వచ్చిన తర్వాత నెక్స్ట్ 5 ఇయర్స్ లో ఆంధ్రప్రదేశ్ లో పేదరికము, ఇల్లు లేని వాళ్ళు అనేవాళ్ళు లేకుండా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలాగా ఖచ్చితంగా చేస్తాడు. ఖచ్చితంగా ఆయన చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. తర్వాత మనకి ఇక్కడ పోటీ చేసే వ్యక్తి అమెరికా నుంచి వచ్చాడు. ఆయన ఎలక్షన్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా ఒకటే మాట చెప్తున్నాను, ఆయన గాని పొరపాటు నమ్ముకున్నారు అంటే నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి అదోగతే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.